అయితే నేను దానిగా ఈ విషయంలో సీరియల్ తీసుకున్నాను సార్ ఇప్పుడు మీరు ఏదైనా డబ్బాలకు పర్మిషన్ ఇచ్చిందో వీళ్ళు అందరినీ ఒకసారి బుడకాయ ఉంటుంది బండి బుడగాయ పరిస్థితుల్లో మిగతా వాళ్ళకి ఎక్కడ కూడా అన్యాయం జరగద్దని ఇలాగ కూడా మెయిన్ రోడ్ మీద కూడా లేవు పక్క సందులో ఉన్నాయి మరొక బీసీ నాయకుడు ఎక్కడ కూడా మరి ఇలా కుల కొట్టించుడు కరెక్టే కాదు ఆయన కరెక్ట్ ఉండేది ఉంటే నాలుగు పోషభావులు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి నేను కట్టిస్తున్నా కదా అలాగే గట్టిగానండి నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు ఆ పార్టీకి రాజీనామా చేయాలి ఎందుకంటే మనం బీసీల మనకు ఒక ఆత్మగౌరవం ఉంది దాని దృష్టిలో పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరి నమోసారే మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను వెనుకైనప్పుడు నిజంగా కూడా అందరు ఆశ్చర్యపడ్డారు ఎలా అయిండ్ వాళ్ళు ఎవరు నామినేషన్ కూడా వేయలే ఏ పార్టీ వేయలే బీజేపీ వాళ్ళు వేయలే తెలుగుదేశం వాళ్ళు వేయలే ఎందుకంటే ఇప్పుడు నమ్ములు అటువంటి వాడు ఉంటే న్యాయం జరుగుతుంది కానీ ఈరోజు నువ్వు నామినేటెడ్ పోస్టులు తీసుకొని వీటికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఊరుతాం ఇది అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా ఎందుకంటే మరి కంచె చేను వేసినట్టు మరి ఉంది ఇక్కడ మరి ఇది సమంజసం కాదు ఇక్కడ మేము ఉన్నాం కొండ ఉన్నాడు కొండ సురేఖ ఉన్నాడు కుమారాన్ని ఉన్నాడు మరి అలా మేమందరం కూడా మరి కరాకండిగా చెప్తున్నాం